కనకదుర్గ అమ్మవారు కరుణా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అమ్మవారిని ప్రజలంతా దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని శుక్రవారం నల్గొండ పట్టణంలోని బ్రహ్మంగారి గుట్టపైన గల శ్రీ శివ సమేత కనకదుర్గ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దుర్గాదేవి శాకంబరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ పూజా కార్యక్రమాలలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనకదుర్గ అమ్మవారి కరుణా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అమ్మవారిని ప్రజలంతా దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ, హరినాయక్, కోటి భవానీ, నరేష్, రామలింగయ్య, ఆవుల కోటి, ఆవుల మధు, స్వామి భక్తులు పాల్గొన్నారు.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్తం నారాయణస్థితః అనంతమవ్యయం కవికం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశాపదేకాశకం హృదయం చాప్యతోముఖం అతో నిష్ట ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 శివసమేత శ్రీ కనకదుర్గా దేవస్థానము బ్రహ్మంగారి గుట్ట నల్గొండ యందున అమ్మవారు ప్రతినిత్యము ఎంతో వైభవపేతంగా అభిషేకాదులు కార్యక్రమాలతో పాటుగా కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ ద్వాదశి శుక్రవారం రోజున అమ్మవారు శాకాంబరి అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ అందరినీ కూడా అలరిస్తూ వస్తుంది. వచ్చినటువంటి భక్తులు కూడా ఎవరికి కూడా కాదు లేదు అనే కాకుండా కోరిన కోరికలు అమ్మవారు తీరుస్తూ వస్తుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం అమ్మవారు స్థాపింపబడి భక్తులను కోరికలు తీరుస్తూ ఎంతో వైభవంగా పూజలు అందుకుంటూ వస్తుంది.
ఈరోజు కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వాములు కూడా భవానీ స్వాములు పాల్గొని ఇతర భక్తులు పాల్గొని అందరూ కూడా అమ్మవారికి అభిషేకాలు జరిపించి కుంకుమార్చనలు కూడా జరిపిస్తూ ఉన్నారు. స్వస్తి.
ఈరోజు శ్రావణ శుక్రవారం, చివరి శుక్రవారం అయినటువంటి ఈ శుభదినం రోజు మరి భవానీ మాత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అమ్మ కనకదుర్గమ్మ వారు శాకాంబరి యొక్క రూపంలో ఈరోజు భక్తులకు దర్శనం ఇచ్చింది. చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఇక్కడ దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మరి నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా అమ్మగారి ఆశీస్సులతోటి సుఖ సంతోషంతోటి ఉండే విధంగా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పి నల్గొండ మరి హిందూ బంధువులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.